తాజా అంశాన్ని చూస్తున్నాం. హుస్సేన్ సాగర్ లో వినాయక విగ్రహాల నిమజ్జనంపై హైకోర్టు స్పష్టత ఇచ్చింది. 2021లో రూపొందించిన మార్గదర్శకాలనే పాటించాలని హైకోర్టు స్పష్టం చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అడిగి తెలుసుకుందాం. శ్రీకాంత్, చెప్పండి, హుస్సేన్ సాగర్ గణేష్ నిమజ్జనంపై హైకోర్టు ఏ ఆదేశాలు జారీ చేసింది, పూర్తి వివరాలేంటి?
హుస్సేన్ సాగర్ లో గణేష్ విగ్రహాల నిమజ్జనము మార్గదర్శకాల ప్రకారం జరగడం లేదని చెప్పి న్యాయవాది మామిడి వేణు పిటిషన్ దాఖలు చేశారు. కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేశారు. ఈ మామిడి వేణుమాధవ్ దాఖలు చేసిన కోర్టు ధిక్కరణ పిటిషన్ పై హైకోర్టు ప్రత్యేక బెంచ్ ఇవాళ విచారణ నిర్వహించింది. అయితే విచారణ సందర్భంగా పిటిషనర్ కొన్ని వాదనలు తెరపైకి తీసుకొచ్చారు. అయితే హుస్సేన్ సాగర్ లో గణేష్ విగ్రహాల నిమజ్జనాన్ని 2021లో అప్పటి సీజే బెంచ్ పూర్తిగా నిషేధించింది. ఆ సందర్భంగా జిహెచ్ఎంసీతో పాటు పౌర సమాజం సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టు వెళ్లిన సందర్భంగా కొన్ని నిబంధనలతో కూడిన గణేష్ విగ్రహాల నిమజ్జనానికి సంబంధించి అంగీకరించింది. అదే దాని ప్రకారమే ప్రస్తుతం 2021లో కొన్ని విధి విధానాలు రూపొందించింది. ప్రభుత్వంతో పాటు వాటిని హైకోర్టు కూడా అనుమతించింది. అయితే 2021లో రూపొందించిన మార్గదర్శకాల ప్రకారం 2022-23లో కూడా గణేష్ విగ్రహాల నిమజ్జనం జరగలేదు. 2021లో రూపొందించిన మార్గదర్శకాల ప్రకారం ట్యాంక్ బండ్ నుంచి గణేష్ విగ్రహాల నిమజ్జనం చేయకూడదు. ఎందుకంటే ట్యాంక్ బండ్ ను పురాతన ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం నిర్మించారు. ప్రస్తుతం అది భారీ క్రేన్లు అక్కడ పెట్టి భారీ గణపతులను అక్కడి నుంచి నిమజ్జనం చేయడం వల్ల ట్యాంక్ బండ్ దెబ్బతింటుంది. ట్యాంక్ బండ్ దెబ్బతింటే నగరానికి తీవ్ర ప్రమాదం ఏర్పడే ఉందని చెప్పి కూడా పిటిషనర్ ఈ సందర్భంగా తన వాదనలో పేర్కొన్నారు. ఒకవేళ ట్యాంక్ బండ్ కు ప్రమాదం తలెత్తే ఇబ్బంది ఉంటుందని చెప్పి కూడా పేర్కొన్నారు. అంతేకాకుండా హుస్సేన్ సాగర్ మొత్తం నీటిని మొత్తం కలుషితమయ్యే విధంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను కూడా అందులో నిమజ్జనం చేస్తున్నారు. నిబంధన మార్గదర్శకాల ప్రకారం కేవలం ఎకో ఫ్రెండ్లీ గణపతులతో పాటు మట్టితో ఏర్పాటు చేసిన గణపతులను మాత్రమే హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం చేయాల్సి ఉంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసిన విగ్రహాలన్నింటినీ కృత్రిమంగా ఏర్పాటు చేసిన నీటి కుంటలలో మాత్రమే నిమజ్జనం చేస్తామని చెప్పి కూడా అప్పట్లో 2021 మార్గదర్శకాలు రూపొందించారు. కానీ ప్రస్తుతం అవేమీ పాటించడం లేదు. 2022, 2023లో గణేష్ నిమజ్జన సందర్భంగా ఇవేమీ పాటించట్లేదు. 2024లో గణేష్ విగ్రహాల నిమజ్జనానికి సంబంధించి మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఇటు జిహెచ్ఎంసీ అధికారులు పోలీసులతో కలిపి ఈ సమావేశం నిర్వహించారు. అందులో కూడా 33 క్రేన్లు ట్యాంక్ బండ్ చుట్టూ ఏర్పాటు చేయాలని చెప్పి మంత్రులు ఆదేశించడాన్ని బట్టి మరోసారి కోర్టు మార్గదర్శకాల నిబంధనలు పాటించకుండా కోర్టు నిబంధనలు ఉల్లంఘిస్తున్నారనే దానికి సంబంధించి కూడా ఇక్కడ ఈ సందర్భంగా ఆయన కోర్టుకు తెలిపారు. అయితే 2022, 2023లో కోర్టు నిబంధనలు ఉల్లంఘన జరిగితే ఇప్పుడు కోర్టు ధిక్కరణ పిటిషన్ ఎందుకు దాఖలు చేస్తున్నారని చెప్పి కూడా పిటిషనర్ పైన హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. నిమజ్జనం జరిగే సమయంలో మీరు ఈ విధంగా కోర్టు ధిక్కరణ పాల్పడ్డారంటూ పిటిషన్ దాఖలు చేయడంలో అంతం ఏంటని చెప్పి ఇంకా ఇన్ని నెలల పాటు ఏం చేశారని చెప్పి కూడా పిటిషన్ ప్రశ్నించింది. ఈ సందర్భంగా పిటిషనర్ కూడా ఎప్పుడైనా కోర్టును ఆశ్రయించే అవకాశం ఉందని చెప్పి కూడా పిటిషన్ పేర్కొన్నారు. అయితే ప్రత్యేకంగా ఇందులో మీరు 2022-23లో కోర్టు నిబంధనలు ఉల్లంఘించారని చెప్పడానికి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ట్యాంక్ బండ్ పై నుంచి ఎన్ని విగ్రహాలు నిమజ్జనం చేశారు, ఎన్ని పిఓపి విగ్రహాలు నిమజ్జనం చేశారు, దానికి సంబంధించి పూర్తిగా స్పష్టత లేదు. ఒకవేళ ఇవన్నీ స్పష్టత ఉంటే మరోసారి కోర్టు ధిక్కరణ పిటిషన్ మనకు దీనికి సంబంధించి మీరు కోర్టును ఆశ్రయించవచ్చని చెప్పి కూడా చెప్పింది. ప్రస్తుతానికైతే 2021లో రూపొందించిన మార్గదర్శకాల ప్రకారమే గణేష్ విగ్రహాల నిమజ్జనం కొనసాగుతుందని చెప్పి కూడా హైకోర్టు పేర్కొంది. దాని ప్రకారము ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలన్నింటినీ కూడా జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కృత్రిమ నీటి కుంటలలోనే వేయాలి. మట్టి గణపతులతో పాటు ఎకో ఫ్రెండ్లీ గణపతులు మాత్రమే హుస్సేన్ సాగర్ లో వేయాలి. కేవలం హుస్సేన్ సాగర్ లోనే కాకుండా హైదరాబాద్ మహానగర వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా సహజ నీటి వనరులలో మాత్రం ఎక్కడ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను నిమజ్జనం చేయొద్దు. కృత్రిమ నీటి కుంటలు ఏర్పాటు చేశారు, అందులోనే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు నిమజ్జనం చేయాలి. మిగతా ఏదైనా మట్టి గణపతులు కానీ ఎకో ఫ్రెండ్లీ గణపతులు ఉంటే మాత్రం సహజ నీటి వనరుల్లో ఏర్పాటు చేయాలి. 2021లో రూపొందించిన మార్గదర్శకాల ప్రకారము ట్యాంక్ బండ్ పైన ఎందుకంటే ట్యాంక్ బండ్ ఆ భద్రత, దానికి ఉన్న నాణ్యతను, దానికి ఉన్న ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలనే ఉద్దేశంతో దానిపైన కూడా 2021 మార్గదర్శకాల ప్రకారం నిబంధనలు చేయకుండా నిమజ్జనం చేయకుండా ఉంటుంది. అవే మా పాటించాలని చెప్పి ప్రస్తుతం కోర్టు పేర్కొంది.
ధన్యవాదాలు శ్రీకాంత్.